హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much. ఇంకా ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్లయితే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు మేమైతే సీతమ్మవారి కొండ దగ్గరికి అయితే వెళ్ళామండి. వ్యూ అయితే చాలా బాగుంది. ఈరోజు సోమవారం కాబట్టి అస్సలు ఖాళీ లేదు, ఫుల్ జనంతో నిండిపోయింది మొత్తం. మేము వెళ్ళడమే నైన్కి వెళ్ళాం, కాకపోతే మాకన్నా ముందే చాలామంది ఉన్నారు. దీన్ని బట్టి చాలా ముందైతే అందరూ వస్తారు. నేనైతే సీతమ్మవారి కొండ దగ్గర రావడం ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం అయితే నా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం ఒకసారి అదే వెళ్ళడం. మళ్ళీ అప్పటి నుంచి సిక్స్ ఇయర్స్ పైన అవుతుంది. మళ్ళీ ఇప్పుడైతే వచ్చాను ఇక్కడికి. చూడండి జనం మాత్రం మామూలుగా లేదా. నేనైతే వీడియోస్ తీసుకుంటాను, పాపనైతే మా మా వారికి అప్పు చెప్పేశాను. చూడండి ఫస్ట్ అయితే ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చేసాం. మనం అయితే ఒత్తులు కూడా తెచ్చేసుకున్నామండి వెలిగించుకోవడానికి. ఫస్ట్ ఇక్కడైతే పూజ చేసేసుకుని మన తర్వాత లోపలికి అయితే వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. ఒత్తులు అయితే వెలిగించుకోవడం ఫినిష్ అయిపోయింది. ఇదిగోండి జనం చూడండి, అసలు మనకి ఒత్తులు కూడా స్పేస్ ఇవ్వట్లేదు, అంత ఖాళీ లేదు. మీకైతే ఇప్పుడు ఒక చెట్టుని అయితే చూపిస్తానండి. ఈ చెట్టు పేరు వచ్చేసి నాగమల్లి చెట్టు అంటే అండి. ఈ చెట్టు పేరు చూడండి ఎంత హైట్ ఉందో. ఈ చెట్టు ఏంటంటే ఫ్లవర్ చిన్న చిన్న మొగ్గలు మాత్రమే ఉన్నాయి, ఫ్లవర్స్ అయితే ఏమీ లేవండి. చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి. కాకపోతే నాగ సర్పాలంట, అవి ఫ్లవర్ విడిస్తే కానీ నాగ సర్పంలా ఉంటుందంట, ఫ్లవర్ బాగుంటుంది. కాకపోతే నేను ఒక ఫ్లవర్ కోసమే వెతికాను కానీ కాకపోతే ఏమీ లేవు. చెట్టు స్టార్టింగ్లో అయితే ఏమీ లేవండి, మొత్తం ఆకులు ఆకులు అయితే పైన ఉన్నాయి. స్టార్టింగ్ మొత్తం ఎండింగ్ మాత్రమే మనకి పువ్వులు అయితే కాస్తాయంట. ఫ్లవర్ అయితే చాలా బాగుంది, అయితే విడిచి లేవంతే. ఆ పక్కనే చూసారు కదండి మీకు పొయ్యిలు కూడా ఉన్నాయి. అమ్మవారి స్వామివారికి అయితే దర్శనించుకుని మొక్కులు తీర్చుకునే వాళ్ళు అయితే అక్కడ ఉపారం వండి పెడతారంటండి స్వామివారికి. శివాలయం గుడికి శివుడిని అయితే చూసారు కదండి. అక్కడ అక్కడ ఏంటంటే మేము వెళ్ళేటప్పుడు అక్కడ పవర్ లేదు, దీపం లేదు, ఏమీ లేదు. కరెక్ట్గా నేను మామూలు లోపలికి ఎంట్రన్స్ ఇచ్చి దేవుడి దండం పెట్టుకుంటే ఈ లోపు కరెంట్ అయితే వచ్చింది. నాతో పాటు మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకున్నారు కదా. మేము దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చేసాం. అక్కడైతే మొత్తం చాలా గుళ్ళు అయితే ఉన్నాయని చూడండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకా సింహాచల అప్పన్న, చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. మనం విడివిడిగా గుడికి వెళ్ళాలంటే మనం వెళ్ళలేము, ఒకరోజు అన్నీ దర్శించుకోలేము. సీతమ్మవారి కొండ దగ్గరికి వెళ్ళామైతే మనం గుళ్ళు అయితే దర్శనం చేసుకోవచ్చు. ఆ టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ అయితే అయ్యిందండి. అప్పటికి భోజనాలు కూడా స్టార్ట్ చేస్తారు. కాకపోతే మేము ఈరోజు అయితే భోజనం చెయ్యం, మాకు ఈరోజు ఫాస్టింగ్ మాకు ఫా అందుకనే మేము మామూలుగా దర్శనం అయితే చేసుకుని గుడి దగ్గర దీపాలు అవి వెలిగించుకుని వచ్చాము. ఆ కొంచెం పైకి కొండ దగ్గరికి వెళ్ళినట్టయితే మనకి అమ్మవారి గుడి అనేది ఉంటుంది. చూడండి ఇంకా పైకి వెళ్తే మనం వ్యూ మాత్రం చాలా కా చాలా బాగుంటుంది చూడటానికి. చూడండి మీ చాలా కష్టపడి అయితే కొండ అయితే ఎక్కేసామండి. ఇది మొత్తం గుడి అండి.
కొండ అయితే నిజంగా ఎక్కలేకపోయామండి పైకి, జా కాలు జారేది ఒక్కొక్క చోట అయితే. మొత్తానికి కొండ అయితే ఎక్కేసాము. కొండ ఎక్కేటప్పుడు ఎక్కలేం కానీ దిగేటప్పుడు అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. మనం చూసుకుని నడకపోతే మన పళ్ళు కింద ఉంటాయి. కొండ అయితే ఎక్కేసాం. వ్యూ మాత్రం చాలా బాగుందండి. చుట్టూ కొండలు, వాటరు, అందరూ చూడాల్సిన ప్లేసే ఇది. మనకు పైకి వెళ్తే చిన్న కోనేరు కూడా ఉంటుందండి. ఆ కోనేరులో చాలామంది స్నానం అయితే చేశారు. మేము చేద్దామని అనుకున్నాం కానీ లేదు, మళ్ళీ ఇంక మొత్తం చిరాకుగా ఉంటుంది, ఇంకా చేయబుద్ధి అవుతుంది. మేము స్నానం అయితే చేయలేదు. మామూలుగా స్వామివారిని అయితే దర్శనం చేసుకుని మేము పైకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయని చూపించడానికి నేను అంత ఓవర్గా వెళ్ళలేకపోయాను ఇంకాని. చూడండి, స్నానాలు చేసి చోట తీర్థం కూడా చాలా బాగుంది. ఇంకా మా వాడైతే ఇంకా రాలేదు. వాడినైతే స్కూల్కి పంపేసి మేమైతే వచ్చాము. వాడు వస్తే షాపులు మొత్తం కొనిపించేస్తాడు మాతోని. వాడి కోసం అయితే చెప్పకుండా వచ్చాము. అందుకనేసి త్వరగా అయితే మనం ఇంటికైతే వెళ్ళిపోవాలి మళ్ళీని. ఇది ఇంకా పైన కొండ, ఇంకా పైన, ఇంకా పైకి అయితే వచ్చేసాం మనం. చూసారు కదండి వ్యూ ఎంత బాగుందో. మనం అయితే కిందకైతే వెళ్ళిపోతున్నాం. మనం ఇంకా పైన కోనేరు ఉంది, దానికి అదే వాటర్ వస్తాయని మన ట్యాప్ అయితే కాదండి, మనకి ట్యూబ్ కనెక్షన్ ఇచ్చారు. అక్కడ నుంచి వాటర్ అయితే సప్లై చేస్తారంట. ఇదిగోండి అక్కడ ఉన్న తీర్థం. అంటే వెళ్ళాము ఏమైనా కొనుక్కోవాలన్న పేరుకైతే ఏమైనా కొన్నాము అంతే. అక్కడైతే మేము వేడివేడిగా జిలేబీ అయితే ఉంది, జిలేబీ అయితే తీసుకున్నాం. అప్పటికప్పుడే ఫ్రెష్గా వేస్తున్నారండి, వేడివేడిగా ఉన్నాయి. మాకు తిందామని అనుకున్నా సరే ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి ఈరోజు తినడానికి కుదరదు. మనకి పూజ అయిపోయాక ఈవినింగ్ కావాలంటే తినడమే. చిన్న చిన్న చెప్పులు భలే ఉన్నాయి కదండి, చిన్నప్పుడు వాటితోనే ఎక్కువ ఆడుకునేవాళ్ళం. ఇంకా ఎక్స్ట్రాగా అయితే ఏం కొనుక్కోలేదు మేము. స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. మళ్ళీ ఎప్పుడు వెళ్తాం కూడా తెలీదు. మేము ఫస్ట్గా అయితే కొండ దిగేస్తున్నాం కదా, దారిలో అయితే మాకు ఒక టాటా గ్లూకోజ్ అయితే మాకు ఇచ్చేయండి చల్ల చల్లగా. గ్లూ మెట్లు అయితే దిగేస్తున్నాం. మెట్లు ఎక్కేటప్పుడు అయితే అసలు సపోర్ట్ ఇవ్వలేకపోయాం కానీ దిగి దిగేటప్పుడు అయితే చాలా ఈజీగా దిగేసామండి. చూసారండి, రాళ్ళు ఇల్లు అయితే కట్టేసుకున్నాం. మనం అయితే ఎక్కడికి వెళ్ళినా రాళ్ళతో ఏదో ఒక ఇల్లు కట్టడం మన అందరికీ అలవాటే. అలాగే మనం ఇక్కడికి వచ్చాం కదా, రాళ్ళతో ఇల్లు కంపల్సరీ కట్టేస్తాము. ఇల్లు అయితే కట్టేస్తాం కదండి, దేవుని దర్శనం చేసుకుని మనం అయితే ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు. ఈసారి మనం వెళ్ళే దారిలో వ్యూ అయితే చాలా బాగుంటుంది. మనం వెళ్తున్నాం కానీ చాలామంది ఇంకా వస్తున్నారు ఇక్కడికి. మీకు వెళ్ళే దారిలో అయితే నేను దీనికోసం షూట్ చేశాను. చాలా ప్రశాంతంగా ఉంది. గాలి అయితే చెప్పనవసరం లేదు, కూల్ కూల్ గాలి. ఇలాంటి గాలి అయితే ఎక్కడా దొరకదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.